రాఘవేంద్ర వర్మ సేవలు అభినందనీయమని చిత్తూరు మండల విద్యాశాఖ అధికారి సెల్వరాజ్ అన్నారు. శుక్రవారం చిత్తూరు మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న రాఘవేంద్ర వర్మ పదవీ విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఈఓ సెల్వరాజ్ మాట్లాడుతూ విధి నిర్వహణలో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ అధికారులందరి సమన్వయంతో మండల పరిషత్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో సానుకూలంగా స్పందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను సకాలంలో పరిష్కరిస్తున్నారని తెలిపారు. వారి శేష జీవితాన్ని ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపాలని కోరారు. అనంతరం రాఘవేంద్ర వర్మ మాట్లాడుతూ తనకు విధి నిర్వహణలో సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం రాఘవేంద్ర వర్మ దంపతులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ, కార్యాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సచివాలయాలు కానీ, పంచాయతీలు కానీ, ఆ ఉన్నటువంటి స్టాఫ్ కానీ, అదేవిధంగా ఎంపీటీసీలు, సర్పంచ్లు వంటి ప్రజాప్రతినిధులు అందరికీ కూడా చక్కటి ఆ సహకారాన్ని, సన్నిహితాన్ని అందించి అందరికీ ఒక మంచి మార్గదర్శిగా చక్కగా అందరిలోనూ తలలో నాలుగు వలె అందరిలో ఇమిడిపోయి అందరితో చక్కగా పని చేయించుకొని మరి చిత్తూరు మండలానికి ఆ మంచి పేరు తీసుకొచ్చి ఆ ఈ రోజు ప్రశాంతంగా ఆ ప్రత్యేకంగా మండల పరిషత్ కుటుంబ సభ్యుల తరఫున ప్రత్యేకంగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రిటైర్మెంట్ అనేది, పదవీ విరమణ అనేది ఆ మన ఉద్యోగంలో చేరిన రోజే నిర్ణయించబడి ఉంటుంది. సార్ రండి సార్. ఎంఏఓ అలాగే మా చిత్తూరు ఎంఏఓ వచ్చారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. సారు ఆ నిర్ణయించబడిన తేదీ కాదు, నేను ఇంకా నాకు నచ్చిన తేదీని నేను రిటైర్ అవుతానని చెప్పి సారు ఆ ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్న దోషం అయితే లేదు, ఆ బట్ అనుకోకుండా సారు నిర్ణయించబడిన తేదీకే రిటైర్ అవుతున్నారు. ఆయన కోరిక అక్కడ ముందుగానే విఆర్ఎస్ ఇచ్చి వెళ్ళాలని ఆ సార్ అనుకున్నారు, ప్రయత్నం చేశారు. బట్ అనివార్య కారణాల వల్ల అది నెరవేరలేదు. ఆ మామూలుగా ఉద్యోగంలో చేరిన రోజే నిర్ణయించబడిన తేదీగా.